హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri అండి. ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజు మా వారు ఎరువులకి మొక్కలకి మందులు తీసుకొచ్చారండి. మందు తీసుకొచ్చారు, మొక్కలకి వేస్తున్నాను ఈరోజు. అది ఎలా నేను వేసుకుంటాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. అలాగే రాగి జావ కాసానండి. అలాగే మా వారు కూరగాయలు కూడా తెచ్చారు. అదే నా డైలీ అంటే రోజు ఈరోజు ఎలా గడిచింది అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఆ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్లు పెరగట్లేదు. మీరు చూస్తున్నారు కదా, మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబర్లు పెరుగుతారు కదండి. అందుకని మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది కదా. అంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనేది నాకు అర్థమైందండి. అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే వీడియోని ఇంకో కొంతమందికి రికమెండ్ అయ్యిద్దంట. తప్పకుండా లైక్స్ పెట్టండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారని మీకు చాలా అంటే చాలా thank you so much అండి. నా గురించి ఏమైనా తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా కామెంట్లో అడగండి. తెలుగులోనే అడగండి అబ్బా, ఇంగ్లీష్లో నాకు తెలియట్లేదు, ప్లీజ్ మీరేమనుకోవద్దు. తెలుగులో అడిగితే నేను వెంటనే రిప్లై ఇవ్వగలను. అందుకని తెలుగులోనే ఇవ్వండి కామెంట్స్, సరేనా? నా గురించి ఏమేమి తెలుసుకోవాలనుకుంటున్నారు, ఏం తెలుసుకోవాలి అనేది తప్పకుండా అడగండి, నేను చెప్తాను, సరేనా? ఇంక ఇదిగోండి, ఈరోజు కమలం పువ్వు వేసుకోవాలనిపించిందండి, ఇంక ఇలా వేసుకున్నాను. బాగుందా? ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి మా బుజ్జిబుండలు వస్తాయండి రోజు, అప్పుడప్పుడు వీడియోలో పెడుతున్నానండి. మరీ రోజు పద్దాకలు పెడితే మీరు బోరుగా ఫీల్ అవ్వకూడదు కదా, అందుకని నేను అప్పుడప్పుడు పెడుతున్నాను ఈ బుజ్జిముండల్ని. ఇక ఈ రెండు తిరుగుతూ ఉంటాయండి. ఇదివరకు 3 వచ్చాయి పాపం, ఇప్పుడు ఇంకోటి రావట్లేదండి పాపం, అది ఏమైందో తెలియదు. కానీ ఈ రెండు మాత్రం కంపల్సరీగా వస్తాయి.
అదిగోండి ఇంకా అదొకటి ఇదొకటి అనమాట. కిటికీలో రెండు తిరుగుతూ తింటూ ఉంటాయండి, చక్కగా ఆడుకుంటా తింటాయి. పొద్దున్నే నాకు వీటిని చూస్తూ ఉంటే ఎంత సంతోషంగానో ఉంటుందండి. చూడండి బుజ్జిముండలు ఎంత బాగా ఆడుకుంటాయో, ఎంత చక్కగా తింటాయో, ఆడుకుంటా తింటాయి, ఎంత చక్కగా ఉంటాయండి. చక్కగా ఆడుకుంటే ఇంట్లోకి కూడా రావు, లోపలికి వస్తాయేమో అనుకుంటారేమో, రావండి. ఇంకా అలా ఆడుకుంటా తింటాయి అనమాట. రెండు పక్కలే వేస్తానమాట. అటు వస్తే ఇటు దంతుంది, ఇటు వస్తే అటు దంతుంది దొంగముండ. అట్లా రానికుండా అదొక ఆటలాగా ఆడుకొని కాసేపు అప్పుడు తింటాయండి అవి గింజలు. మళ్ళీ కాసేపు అయినాక రెండు కలిసి తింటాయి గింజలు. కాసేపు ఆడుకొని తినాలన్నమాట, అప్పుడు వాటికి సంతృప్తి. ఇంకా అలా వాటిని చూసుకొని వచ్చానండి. ఇంకా వంటగదిలోకి వచ్చి ఇక మా వారు లేచారండి, ఇంకా టీ పెడుతున్నాను. ఉదయాన్నే ముందు టీ తాగకపోతే అసలు మైండ్ అసలు ఏమీ పని చేయదండి. అసలు అంతా అసలు డల్గా ఉంటుంది అనమాట. మీరు అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. కొంచెం టీ తాగామనుకోండి కొద్దిగా మనకి మైండ్ కూడా షార్ప్గా పనిచేసిద్ది అనమాట. నా వరకు. మీ సంగతి ఏందో మీకు అలాగే ఉంటుందా? అలాగే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇదిగోండి ఇంకా టీ పెడుతున్నాను. అయితే టీలో అల్లం యాలక్కాయ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. కానీ యాలక్కాయలు అల్లం ఎండలకి బాగా రేటు పెరిగిపోయింది కదండి, ఇంకా అందుకని మా వారు తీసుకురావట్లేదు. ఇంకా యాలక్కాయల వరకే వేసుకుంటాను, డైలీ వేసుకుంటానండి యాలక్కాయలు. యాలక్కాయ వేయకుండా టీ పెడితే అస్సలు తాగబుద్ధి కాదండి, అదో రకంగా ఉంటాయి. ఇంకా అందుకని రెండు కాయలు రెండు ఉంటాయి కదా, రెండు మాత్రమే వేస్తాను. వేసి ఎంచక్కా ఇంకా టీ పెట్టుకొని తాగానండి. ఇంకా తాగలేదు, సారీ తాగలేదు. ఇంకా టీ పెట్టి ఇంకా మా వారు ముందు నైట్ కూరగాయలు తీసుకొచ్చారండి. మా వారు ఊరు వెళ్ళారండి నిన్న. మా సొంత ఊరు ఉంది కదా సత్తెనపల్లి, ఆ ఊరు వెళ్ళారు. ఆ ఊరు వెళ్ళి వస్తారు, నరసరావుపేటలో తీసుకొస్తారండి. దారిలో చాలా మార్కెట్ ఉంటుంది, ఇంకా ఆ మార్కెట్లో తీసుకొస్తారు కూరగాయలు. ఇంక ఇక్కడెక్కడా తీసుకురారు, నరసరావుపేటలో చౌకగా ఉంటాయండి మాకు, అందుకని ఇంకా అక్కడే తీసుకొస్తారు మా వారు. ఇంకా అవన్నీ ఇంకా బుట్టలో సర్దుకుంటున్నాను. నేను కూరగాయలు ఫ్రిడ్జ్లో గట్రా ఏం పెట్టనండి, నేను ఈ బుట్టలో పెట్టేసుకుంటాను. గాలి ఆడుతూ ఉంటే మనకి బాగుంటాయి కదా కూరగాయలు. నా పద్ధతి అంతా ఓల్డ్ పద్ధతి అండి, నాదంతా మనదంతా క్లాస్ మీటింగ్ కాదు, అంతా మాసేను. నాదంతా పాతకాలం పద్ధతిలో ఉంటాయి అన్నమాట. ఇట్లా విడిగా పెట్టేసుకున్నాం అనుకోండి చక్కగా గాలి ఆడుతూ ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. నేను ఫ్రిడ్జ్లో అసలు పెట్టనండి, ఎందుకంటే నాకు కొంచెం గిలిగా ఉంటుందండి, అందరూ తాకుతూ ఉంటారు కదా, ఇంకా నాకు అంతా డస్ట్గా ఉంటాయి. కడిగి పెడదామంటేనేమో కడిగి పెడితే కుళ్ళిపోతున్నాయి కూరగాయలు ఫ్రిడ్జ్లో.
అలాగనే అలాగే పెట్టాలంటేనేమో నాకు ప్రాణం ఒప్పట్లేదు, అందుకని నేను అసలు పెట్టను. నేను ఫస్ట్ కరోనా టైంలో పెట్టానండి. అసలు ఆ అవస్థలు ఇంత అంత కాదు కరోనా టైంలో. చీ అసలు వద్దు, ఇట్లా కాదు, విడిగా పెట్టేసుకుందాంలే అని అసలు అప్పటి నుంచి అసలు పెట్టను ఫ్రిడ్జ్లో కూరగాయలు. ఇంకా టీ తాగేసి స్నానం చేసి ఇక పూజా మందిరం కాడికి వచ్చానండి. నిత్య దీపారాధన చేసుకుందామని ఇంకొచ్చాను. ఇంకా దీపారాధన చేసుకుంటున్నాను అనమాట. ఇంకా సింపుల్గా చేసుకుంటేనేమో ఇలా చేసుకుంటానండి. 2 దీపాలు పెట్టి చక్కగా పువ్వులు పెట్టి స్వామికి ఇంకా ప్రసాదం ఏది ఉంటే అది పెడతానండి. బెల్లం పలుకులు కానీ, బెల్లం కానీ, మిశ్రీ పలుకులు ఉంటాయి కదా, మిశ్రీ పలుకులు కానీ, అంటే పటికి బెల్లం ముక్కలు అనమాట, అవి కానీ, లేకుంటే ఈ పాలు ఉంటే పాలు ఉంటాయి కదండి, ఇంకా పాలు కానీ పెట్టి ఇంకా ప్రసాదం. పచ్చకర్పూరం నాకు ఎప్పుడూ ఉంటుందండి, ఇంకా పచ్చకర్పూరంతో హారతిస్తాను. పైన చేయలేదులేండి, ఊరక నిత్య దీపారాధనే కదా అని కింద వరకే చేసుకున్నాను అనమాట దీపారాధన. సింపుల్గా ఈరోజు నా పూజ అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి అబ్బా ఈ వీడియో చూసి. అయితే మీరు చక్కగా ఎంచక్కా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఎంతమంది అయితే చూస్తున్నారో అంతమంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి బా. నా ఫ్రెండ్సే కదా మీరందరూ, నా కుటుంబం కదా, అందుకని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, సరేనా? మన ఫ్యామిలీ తొందరగా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని, నేను మీ అందరినీ కలవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కనుక సపోర్ట్ చేసినట్టయితే నేను మీ అందరినీ కూడా తప్పకుండా కలుస్తాను ఫ్యూచర్లో. మన కుటుంబం పెద్దదైతే. నాకు కొన్ని కోరికలు ఉన్నాయండి, మా సబ్స్క్రైబర్లకి ఏదో ఒకటి ఏదో రూపేణ నాకు తోచినంతలో ఏదో ఒకటి చేయాలని నాకు మనసులో ఉందండి. మన కుటుంబం కనుక పెద్దదైతే తప్పకుండా ఏదో ఒకటి చేస్తానండి. అదిగోండి, మిమ్మల్ని తప్పకుండా కలుస్తానండి నేను. మాకు కలవాలనే నా కోరిక అండి మిమ్మల్ని అందరినీ. అందుకని నేను మన కుటుంబం పెద్దదవ్వాలి, మన ఫ్యామిలీ పెద్దదవ్వాలి, అందుకని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బోరుగా ఫీల్ అవ్వద్దండి, నేనేం చెప్తున్నాను అనేది ఏమి బోరుగా ఫీల్ అవ్వద్దు, తప్పుగా కూడా తీసుకోవద్దండి ప్లీజ్ అండి. ఇంకా అదిగోండి ఆగ్నేయంలో కూడా ఇంకోండి అక్షయ పాత్ర పెట్టుకుంటానండి ఆగ్నేయంలో. ఇంకా అన్నపూర్ణాదేవిని విజయవాడ నుంచి తెచ్చుకున్నానండి, ఆ సెట్ సెట్ తెచ్చుకున్నాను విజయవాడలో. ఇంకా ఆగ్నేయంలో పెట్టేసుకున్నాను. ఇంక ఇదిగోండి స్వామికి పూలు గుచ్చి మాలలాగేసానండి. ఇంకా అదిగోండి, అయితే ఆ రోజు ఏంటంటే స్పెషలు, స్వామికి జ్యేష్ఠాభిషేకం జరుగుతుందండి. భక్తి టీవీలో చూపించారు, ఎంత బాగా చేశారోనండి, భక్తి టీవీలో చూపించారు.
ఇంకా నేను కూడా పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా స్వామికి అలా మాలేసాను. ఇంక ఇదిగోండి పైకి వచ్చానండి. నీళ్ళు వస్తున్నాయి, వాటర్ లైన్ పంపులు వస్తున్నాయి. ఇంకా మా వారు బలం మందు తీసుకొచ్చారండి. మొక్కలకి బలం మందు తీసుకురండి, మొక్కలన్నీ పాడైపోయినాయి అని అంటే తీసుకొచ్చారు ముందు రోజు. ఇంక ఇవన్నీ మట్టి కొంచెం కొళ్ళగిచ్చి ఎంచక్క పొడిలాగా చేస్తే మట్టి బాగా పొడి పొడిలాడిద్ది కదా మట్టి, అప్పుడు కొంచెం బలం మందు వేసుకుంటే మొక్కలు బాగా వస్తాయండి. ఇప్పుడు ఇక్కడి నుంచి వర్షాలు పడతాయి కదా, ఇంకా మొక్కలు బాగా వస్తాయి. అయితే ఇంక మా వారికి కొంచెం పొలం పనిలో టచ్ ఉందండి, తెలుసు కొంచెం పొలం పని. ఇంకా పొలం పని తెలిసిన దాని మీద మా వారు కొంచెం చేస్తూ ఉంటారు. కానీ మనకి కొన్ని బిజీ లైఫ్లో ఉంటాయి కదండి, ఇక వాటి మూలకాన మా వారి వీటిల్లో పెద్దగా జోక్యం చేసుకోవట్లేదు. ఇదిగోండి బలం మందు తీసుకొచ్చారని చెప్పా కదా, యూరియాను అదెంతబ్బా చెప్పారు, అదేదో చెప్పారండి, ఇప్పుడు దాకా కూడా గుర్తుంది. ఆ రెండు కలిపి ఒకటేమో మొక్క గ్రోత్గా రావటానికి, ఒకటేమో పూలు బాగా పూయటానికి అనమాట. రెండు కలిపి తీసుకొచ్చారు బలం మందు. ఇంకా అది చక్కగా అన్ని కుళ్ళగిచ్చి మట్టి అంతా ఇంకా అలా వేసుకున్నాం అనుకోండి, ఎంత చక్కగా వస్తాయండి మొక్కలు. అది కూడా చూపిస్తానులేండి ముందు ముందు నేను మొక్కల గురించి కూడా చూపిస్తాను. అసలు మెల్ల మొత్తం ఉన్నాయండి మొక్కలు కరోనా టైంలో అన్నీ A to Z. టమాటాలు ఏంటి, కూరగాయలు ఏంటి, మళ్ళీ మామూలుగా ఆకుకూరలు ఉంటాయి కదా, ఆకుకూరలు ఏంటి, తోటకూర, పాలకూర, గోంగూర ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ పెట్టుకున్నాం అనమాట. ఇక ఏంటంటే మనం ఎక్కువ పెట్టే కొందికి బాగా ఎక్కువైపోయింది కదా బరువు అని చెప్పి తీసేసాం చాలా వరకు మొక్కలన్నీ. ప్రస్తుతానికి అంతవరకు ఉంచుకున్నాం అనమాట. చూడాలి, మా వారు మళ్ళీ పెట్టాలంటున్నారు, ఎలా ఇద్దో చూడాలి. ఇంకా వాటన్నిటికీ ఇంకెరువు సారీ బలం మందు వేస్తున్నాం అనమాట. ఇంక యువతల మొక్క మట్టి కుళ్ళగిచ్చడం మర్చిపోయాను, దాన్ని కూడా కుళ్ళగిచ్చి మట్టి వేసుకుని మందు వేసుకుంటే చక్కగా వస్తాయండి. అయితే నేను అలా తలకాయలన్నీ కట్ చేసుకుంటానండి. కట్ చేసుకుంటే వర్షం పడినప్పుడు చక్కగా వస్తాయి అన్నమాట, మొక్కలు కూడా బాగా వస్తాయి. మనం ఎప్పుడూ అలాగే పెరగనివ్వకూడదండి మొక్కని, ఎందుకంటే మనం నేలలో పెట్టం కదా, పైన కుండీల్లో పెట్టుకోవటం కాబట్టి అలా కట్ చేసుకుంటా ఉంటే పిల్లలు చిల్ల చిల్లగా వచ్చి ఇంకా బాగా వస్తాయి. అన్నిటికీ వేసానండి, లైట్గా పట్టుకోవాలి నీళ్ళు.
లైట్గా పెట్టుకుని ఉంటే నీళ్ళు చక్కగా కరిగిపోయిద్ది, మందు కరిగిపోయి చక్కగా మొక్కలకు పట్టిద్దండి. అది ఎలా వచ్చినాయి మొక్కలు అనేది కూడా ముందు ముందు వీడియోలో బాగా వస్తాయి కదా, అప్పుడు చూపిస్తాను. బలం మందు వేసాక ఇప్పుడు ఇలా చూశారు కదా, నెక్స్ట్ వీడియోలో బాగా వచ్చినాక వీడియో తీసి చూపిస్తాను. ఇంక ఇదిగోండి, ఇంకా వంటగదిలోకి వచ్చాను. అయితే గ్యాస్ ఫామ్ ఉందని చెప్పి గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉందని చెప్పా కదండి ముందు వీడియోలో. దానికోసమని కొంచెం వేడి నీళ్ళు తాగుదామని చెప్పి వెచ్చబెట్టుకుంటున్నాను. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు నేను పాటిస్తూ ఉంటానండి నేను తప్పకుండా. గ్యాస్ ట్రబుల్ ఉన్నప్పుడు కొంచెం బాగా అంటే మనం తాగగలిగినంత వరకు వేడి నీళ్ళు అనమాట. మరీ ఎక్కువ కూడా తాగకూడదండి, మరీ ఎక్కువ వేడి నీళ్ళు తాగినా కూడా ప్రాబ్లం వచ్చింది. అలా తాగకుండా కొంచెం వేళ్ళు అనమాట, గోరువెచ్చల మీద కన్నా కొంచెం వేళ్ళు తాగితే త్రేపులు అనేవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా అలా వెచ్చబెట్టుకొని ఇంకా తాగుతున్నాను. తాగుదామని ఇంకా కాసుకున్నాను అనమాట వేడి నీళ్ళు. అసలు హుషారు ఉండట్లేదండి ఈ వాతావరణం వచ్చిన కాడి నుంచి, అసలు హుషారు ఉండట్లేదు. ఇంకా ఇలా కాదులే అని చెప్పి ఇంక ముందు నాకు 4 రోజులు వేడి నీళ్ళు తాగామనుకోండి, అసలు మనకి ఏ కఫం ఉన్నా కూడా ఏం చక్క వెళ్ళిపోయిద్ది అనమాట. వేడి నీళ్ళు చాలా అంటే చాలా మంచిదండి. వేడి నీళ్ళు చాలా అంటే అన్ని రకాలకి మంచిదన్నమాట. నేను అప్పుడప్పుడు తాగుతూ ఉంటాను, అంటే రోజు రోజు మర్చి రోజు ఎప్పుడన్నా బాగోపోతే, లేదంటే రేత్రిపూట అలా తాగుతానన్నమాట. ఇగోండి వెచ్చగా ఉన్న వేడి నీళ్ళు అనమాట. ఇంకా అదిగోండి అక్కడ కూర్చొని తాగుదాం ప్రశాంతంగా అని చెప్పి కూర్చొని తాగుదామని తీసుకొచ్చుకొని అక్కడ పెట్టుకున్నాను. కూర్చొని తులసిమ్మని పెట్టుకున్నాను కదండి, ఇంకా తులసిమ్మని చూస్తా తాగుతున్నానండి. అయితే తులసిమ్మ చక్కగా వస్తుందండి, ఎంత చక్కగానో బాగా వస్తుంది. తులసిమ్మకు కూడా కొంచెం 4 పలుకులు వేసానండి బలం మందు. ఎందుకంటే మనము ఏదైనా విడిగా కుండీల్లో పెట్టుకుంటే ఏదో ఒకటి పోజన ఇస్తూ ఉండాలండి మొక్కలకి, ఏ మొక్క అయినా. ఇంకా తులసిమ్మకు కూడా వేసాను మందు, బలం మందు. ఇంకోండి రాగి జావ కాద్దామని చెప్పి ఇంకా మా వారు బాగా వేడి చేసింది రాగి జావ అయ్యానని చెప్పి అని అడిగారు. ఇంకా అందుకని ఇంక రాగి జావ కాద్దామని చెప్పి ఇంకా కాస్తున్నాను అనమాట. అయితే చాలా అంటే చాలా చలవ కదండి రాగి జావ, బలము అందులో చలవ కూడాను, ముందు ఒంట్లో వేడిని కంట్రోల్ చేసిద్ది కదా. అప్పుడప్పుడు కాస్తానండి, కానీ నేను వీడియో తీయటం మర్చిపోతున్నాను అంతే, వేరే ఏం లేదు. ఎప్పుడూ ఉంటుంది నాకు జొన్న పిండి, రాగి పిండి రెండు ఉంటాయి, గోధుమ పిండి 3 కంపల్సరీగా ఉంటాయండి ఇంట్లో నాకు, ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట నాకు ఇంట్లో. ఇక అదిగోండి చెరో గ్లాస్ అయ్యేటట్టుగా ఇంకా కాస్తున్నాను అనమాట. ఇంకా అదిగోండి, ఇంకా కలిపి చక్కగా చేత్తో కలుపుకోవాలండి, స్పూన్తో కలవట్లేదు, అసలు కలవదు కూడాను. అందుకని ఇంక చేత్తో కలుపుకొని ఇంకా అలా ఒక దగ్గర పెట్టుకున్నాను. ఇంకా ఇసురు కాగిన తర్వాత పోసుకోవాలన్నమాట. తెలుసుగా మీకు అందరికీ తెలుసులేండి నేనేం చేసుకుంటున్నాను అనేది వీడియోలో పెట్టుకుంటున్నానండి, పెట్టుకుంటూ వస్తున్నాను. వీడియోస్ ఎలా ఉంటున్నాయి, మీరేం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీకేం నచ్చింది, బాగుందా, బాగుంటే ఏం బాగుంది, <laughs> నా లైఫ్ స్టైల్ ఎలా ఉంది. అయితే నేను పెద్దగా చదువుకోలేదండి, అసలు చదువుకోలేదు, పెద్దగా కాదు, ముందు ఫస్ట్ నేను చదువుకోలేదండి, 2వ తరగతి నేను చదువుకుంది. ఇంకా దాని మీద నేను ఏమి తమ్నేల్స్ ఇవ్వాలన్నా, మీకు అట్రాక్టివ్గా కనపడేటట్టుగా చేయాలన్నా కూడా నాకు తెలియదు. న్యాచురల్గా ఎలా ఉందో అలా న్యాచురల్గా పెట్టుకుంటా వస్తున్నానండి వీడియోస్. అందుకని మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను.